తిరుపతి దేవస్థానం అంటే కోట్లాది మంది భక్తులకి విశ్వాసం. అలాంటి విశ్వాసాన్ని గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది, చెయ్యబోతుంది.
భాస్కర్.
గతంలో లడ్డు కల్తీ, లడ్డులో కలిపేటువంటి నెయ్యిని కల్తీ చేసి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఒక ఆదాయ వనరుగా చూసింది తప్ప
భక్తుల
భక్తితో భక్తితో భక్తి శ్రద్ధలతో చూడలేదు. అలాంటి ప్రభుత్వం గతంలో ఎన్నో తిరుమలలో అనేక అక్రమాలు చేసింది.
తిరుమల తిరుపతి దేవస్థానం
భక్త తిరుమల తిరుమలకు వచ్చే భక్తుల అభిప్రాయాల్ని దెబ్బతీసింది,
దేవస్థానం
వాళ్ళ మనోభావాలు దెబ్బతీసింది. సుప్రీంకోర్టులో వాళ్ళ మీద సిట్టు విచారణ జరుపుతుంది.
తిరుపతి లడ్డూలో జరిగిన కల్తీ నెయ్యి
అటువంటి ఆ విచారణ ఆ విచారణ జరుగుతుంటే ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మంది తేల్చింది ఆ అక్రమాలు జరిగిపోయాయని.
వివాద ప్రమాదంతో కూటమి
అటువంటి వారికి శిక్ష పడేలాగా తిరుపతి దేవస్థానం మీద
లడ్డూలో
దేవస్థానం మీద చేసినటువంటి అక్రమాల మీద వాళ్ళ
భాస్కర్ ప్రసాద్ ఆరోపణలు.
ఆరోప వాళ్ళ ఆరోపణలన్నీ వాళ్ళ మీద వచ్చిన ఆరోపణలన్నీ రుజువు చేసి రుజువు చేసి ఈ వాళ్ళకి శిక్ష పడే విధంగా, ఎంతటి వారైనా వాళ్ళకి శిక్ష పడే విధంగా ఆ దేవుడు చూడాలని, అంతవరకు మా పోరాటం జరుగుతుందని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.